చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినట్లు ఏదో చిన్న చిన్న ఆసాములు కోదండ, దస్తగిరి నాయుడు, మహమ్మద్ షరీఫు, ఇంకా కొందరు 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 జిల్లా సాధన కోసం టెంట్ వేసిరి. ఆ జిల్లా సాధన కోసం టెంట్ వేసిన పుట్టలోన పాములు వచ్చి ఈరోజు చేరి జిల్లా కావాలా, జిల్లా కావాలా, జిల్లా కావాలంటారు. సాధ్యమైతే కూర్చున్నటువంటి 16 గ్రామాల ప్రజలు, నాయకులు, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర పార్టీల నాయకులు, ఇతరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ చెప్పాల్సిన మాటలు అన్నీ చెప్తున్నారు. ఇప్పటి వరకు తెలుసు, 16 సంవత్సరాలు, 16 రోజుల నుంచి పెద్దరివాణం పరిస్థితి ఏమి, ఆదోని పరిస్థితి ఏమి, ఇంకొక మండలాని పరిస్థితి ఏమని 16 రోజుల నుంచి ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క వక్త కూడా దీని గురించి బాధపడుతూ మాట్లాడుతున్నారు. మరి దీనికి అంతటికి కారణమేమి అంటే కుయుక్తి. కుయుక్తి అంటే అందరికీ తెలిసి ఉంటుంది కదా కుయుక్తి. ఇది కుయుక్తి వల్ల జరిగింది అని నేను అంటున్నా. ఎక్కడ జరిగింది కుయుక్తి అంటే పెద్దరివాణం గ్రామంలోనే జరిగింది. జనసేన మీటింగ్ పెట్టారు అక్కడ. కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దల్ని, అంటే ఎమ్మెల్యే గారిని, ఇతరుల్ని అక్కడికి ఆహ్వానించడం జరిగింది కురువ సంఘం వాళ్ళు. ఆ కురువ సంఘం వాళ్ళు ఆహ్వానించిన సందర్భంలో మన జనసేన నాయకుడు మల్లప్ప అక్కడికి వెళ్ళడం జరిగింది. మల్లప్ప వెళ్తూ ఎమ్మెల్యే కూడా వెళ్ళాడు. ఎమ్మెల్యేని అందరూ ఆహ్వానించారు, స్వాగతించారు, సన్మానించారు, అన్ని విధాలుగా చేశారు. ఆయన ఉప్పొంగిపోయేటట్టుగా ఊరేగింపు కూడా చేశారు. మరి సభా వేదిక మీద మాట్లాడేటప్పుడు ఏం చేశారంటే అక్కడే కుయుక్తి జరిగిండేది. ఒక పెద్ద మనిషి ఏమో మాకు పెద్దరివాణం మండలం కావాలా అని. ఎందుకంటే అప్పటికే ఎమ్మెల్యే అసెంబ్లీలో 4 మండలాలకు ప్రయత్నం చేస్తానని, 4 మండలాలు అనే నోటికి ఎందుకు వచ్చింది ఆయన కంటే, నేను మా పార్టీ ఎమ్మెల్యే అనుకోండి, లేకపోతే మాకు సంబంధించిన ఎమ్మెల్యే, మా దగ్గర ఉన్న ఎమ్మెల్యే అనుకోండి, నేను చెప్పాల్సింది చెప్తున్నా నిర్మోహటంగా. అప్పటికే నాలుగు మండలాలు కావాలా ఆదోనిలో అని అసెంబ్లీలో ఆయన రగడ చేశాడు. ఎందుకు రగడ చేశాడు? సలకులకొండ గ్రామానికి వెళ్ళాడు. అక్కడ నీటి ఎద్దడి విపరీతంగా ఉంది. ఆ నీటి ఎద్దడి కోసం అక్కడి గ్రామస్తులు ఖాళీ బిందెలతో స్వాగతం పలికినారు. ముందు కదలనివ్వలేదు. మా సమస్య పరిష్కరించే వరకు వదలమని ముందర కదలనివ్వకుండా నిలబెట్టారు అక్కడ సలకలకొండ గ్రామస్తులు. ఇది తెలుసుకున్నాడు. పల్లెల్లో ప్రాబ్లంలు దండిగా ఉన్నాయి, పేరుకుపోయినాయి. ఈ సమస్యను పరిష్కరించాలంటే ఊరూరు తిరగడం నాతో సాధ్యం కాదు అని మనసులో అనుకున్నాడేమో. వద్దులేదు అని ఒకటి శాఖ తెచ్చినాడు, 4 మండలాలు చేయాల అంటే. అప్పటి వరకు నేను పల్లెలు తిరగరాదనే ఉద్దేశమే. పల్లెలు తిరిగితే ప్రాబ్లం వస్తుంది. మరి దడాపురం గ్రామానికి వచ్చినాడు. అక్కడ ఒక వార్డులో నీటి ఎద్దడి ఉంది. ఒక వార్డులో మాత్రము అది ఏదో కారణాంతరాల వల్ల అది నీటి ఎద్దడి ఉండడం వాస్తవమే. అక్కడ కూడా ఖాళీ బిందెలతో స్వాగతం ఇచ్చినారు. అక్కడ ఒక ఘటన కూడా జరిగింది. ఈ సంఘటనలో నేను సాల్వ్ చేయలేను అనుకుని ఏమో 4 మండలాలు కావాలని ఇది ఒకటి లైన్లో తీసుకుని వచ్చినాడు ఆయన. పల్లె పల్లె తిరగలేకనే అంతే. ఇప్పటివరకు ఏ పల్లె తిరిగినాడు, ఎక్కడ తిరిగినాడు, తిరగలేక ఈ పని చేసినాడు. ఆ పాయింట్ని 4 మండలాలు అసెంబ్లీలో కావాలనే పాయింట్ని హరివణం వాళ్ళు పట్టుకున్నారు. మా పెద్ద హరివణం కూడా మండలం కావాలని వాళ్ళు కోరినారు. మరి పెద్ద హరివణం మండలం వాళ్ళు కోరితే ఎలాగా చెయ్యాలి, ఎలా చెయ్యాలి, దానికి కొంచెం ప్లానింగ్ ప్రణాళిక వేసుకోవాలి కదా. ఈ గ్రామాలు ఇటు, ఈ గ్రామాలు ఇటు, అది ఏమీ లేదు. పెద్దహరివాణం మండల గ్రామాన్ని మండలం చేసే తీరుతానని ప్రతిజ్ఞ చేస్తే అక్కడ ఉండేవాళ్ళు చేస్తే నీ విగ్రహాన్ని కూర్చోబెడతాం పెద్ద హరివాణంలో అన్నారు వాళ్ళు. ఎస్, అక్కడ ఉప్పొంగిపోయా పెద్ద ఆయన. మరి రెండవ కోరిక జిల్లా చేస్తానన్నాడు. జిల్లా కాకపోతే అమరణ నిరాహార దీక్ష చేస్తానన్నాడు. ఇక్కడ ఇవన్నీ ఎందుకన్నాడంటే ఒకటే పాయింట్, మల్లప్ప ఈయన పార్థసారథి కాదు, హరివాణం సారథి.
ఈయన పెద్దహరివాణం మండలం చేస్తాడు, పెద్దహరివాణంని అభివృద్ధిలో తెస్తాడు, ఆదోని జిల్లాని చేస్తాడు, ఆదోనికి వన్నె తెస్తాడు అని పొంగించి పొంగించి ఉప్పొంగించి ఉప్పొంగించి మాట్లాడితే ఆయన ఏదో మైమరిచిపోయి ఆ పొగడ్తలకు తల వంచి చేస్తానని ఆడ ప్రతిజ్ఞ చేసి వచ్చినాడు. చేస్తానని ప్రతిజ్ఞ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రజా ఆందోళన హరివాణం వద్దని, అక్కడ జిల్లా కావాలని పట్టు పట్టని వాళ్ళు కూడా ఆయన నిరాహార చేస్తానన్నాడు, ఆయన్ని భంగపరచాలా, ఆయన చేయడు, భంగపరచాలనే పట్టుదలతో అన్ని పార్టీలు కూడా ఉధృతం చేశాయి జిల్లా స్థాయికి చేరాలని, జిల్లాని చేయాలని. ఎందుకు ఆయన అనవసరంగా పొగడ్తలకు తల వంచి, అది ఏదో అంటారు భారతంలో, శల్యుడు ధర్మరాజు పొగడ్తలకు తల వంచి కర్ణుని మోసం చేసినట్టు ఇక్కడ పొగడ్తలకు తల వంచరి. ఇప్పుడు ఆ పొగడ్తలకు నిలబడాలి కదా, మాటకు నిలబడాలి కదా ఎమ్మెల్యే గారు. మరి ఎమ్మెల్యే గారు పరిస్థితి ఏమి ఆయన ఆలోచిస్తున్నాడు తప్పుకొని. జిల్లా అయ్యేదానికి సాధ్యం అవుతుందో లేదో కానీ ఒకరోజు నిరాహార దీక్ష కూర్చుంటామని నిర్మల్ టాకీస్లో టెంట్ వేసిరి, మరుసటి రోజు లేదండ్రి. మరి ఆ టెంట్లోనే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వచ్చింది. ఇదేదో చెప్పాలంటే చాలా అవుతుంది. చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినట్లు ఏదో చిన్న చిన్న ఆసాములు కోదండ, దస్తగిరి నాయుడు, మహమ్మద్ షరీఫు, ఇంకా కొందరు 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 జిల్లా సాధన కోసం టెంట్ వేసిరి. ఆ జిల్లా సాధన కోసం టెంట్ వేసిన పుట్టలోన పాములు వచ్చి ఈరోజు చేరి జిల్లా కావాలా, జిల్లా కావాలా, జిల్లా కావాలంటారు. సాధ్యమైతే మేము కూడా జిల్లాలో ఉంటాం. ఇప్పుడు పాముల పోరాటం ఉంది ఈడ జిల్లా కోసం. ఆ పాములు ఎంతవరకు తెస్తారో, నన్ను ఏం తిట్టుకుంటారో తిట్టుకుని. మరి ఈ అవకాశం రామస్వామి నాకే ఎందుకు కల్పించినాడు, ఎవరిని అనేదాన్ని కల్పించినాడో దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. 16 గ్రామాల ఐక్యత, 16 గ్రామాల ఐక్యత, 16 గ్రామాల ఐక్యత, 16 గ్రామాల ఐక్యత.
ఇప్పుడు మన అన్న.